కార్తీక మాసం అమావాస్యతో ముగిసిన ఆ మర్నాడు వచ్చే పాడ్యమి రోజు దీపాలు వదలడంతో పూర్తవుతుంది. ఇంతకీ పోలి పాడ్యమి రోజు ఏం చేస్తారంటే, ఆ రోజు నేను ఈ పూజని ఎలా చేస్తానో మీతో కూడా షేర్ చేస్తాను. Hi friends, welcome to my channel Jashwin Jasika. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో పోలి పాడ్యమి పూజా విధానం గురించి తెలియజేస్తానండి. ముందుగా మనం ఎక్కడైతే పూజ చేద్దాం అనుకుంటున్నామో ఆ ప్లేస్ని పసుపుతో అలుక్కోవాలండి. తర్వాత వరిపిండితో ముగ్గు పెట్టాలి. అష్టదళ పద్మం వేసుకోవాలండి. నాలుగు సైడ్లు కూడా కర్రలను వేయాలి. తర్వాత పసుపు కుంకుమతో అలంకరించాలండి. పసుపుతో కూడా ముగ్గు వేసుకొని కుంకుమ బొట్లను పెట్టుకోవాలండి. తర్వాత ముందుగా మనం ఏ పూజ చేసినా గణపతికి పూజ చేస్తాం కదా, అందుకని పసుపు గణపతిని చేసుకొని రెడీగా ఉంచుకోవాలండి. గణపతిని ఆకులైనా పెట్టుకోవచ్చు, లేదా ఇత్తడి ప్లేట్లో అయినా పెట్టుకోవచ్చు అండి. ఇత్తడి ప్లేటుకి గంధం కుంకుమ బొట్లను పెట్టాలండి. గణపతికి కూడా కుంకుమ బొట్లను సమర్పించాలి. ముందుగా గణపతి దగ్గర పూజ చేసుకోవాలండి. గణపతి శ్లోకం ఏమన్నా వస్తే చదువుకోవచ్చండి, లేదంటే ఓం గణపతి అయిన మహా అని పదకొండు సార్లు అనుకోవాలండి. ఈ విధంగా గణపతి దగ్గర పూజ చేసుకోవాలండి. గణపతికి పువ్వులతో అక్షంతలతో ఈ విధంగా పూజ చేసుకోవాలండి. తర్వాత స్వామికి అగరబత్తి కూడా వెలిగించుకొని ప్రసాదం పెట్టాలండి. స్వామికి ప్రసాదం బెల్లం ముక్క అయినా పెట్టొచ్చు, అరటిపండు అయినా పెట్టొచ్చండి. తర్వాత మనం పోలి పాడ్యమి పూజ చేస్తున్నాం కాబట్టి మనం ఒత్తులు వెలిగిస్తాం కదా, ముప్పై మూడు ఒత్తుల్ని వెలిగించాలండి. ఈ ముప్పై మూడు ఒత్తుల్ని కుంభ ఒత్తులతో చేసుకుంటే చాలా మంచిదండి. కుంభ ఒత్తులతో ముప్పై మూడు ఒత్తుల్ని రెడీ చేసుకోవాలండి. లేదంటే నార్మల్ ఒత్తులనైనా నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యితో కానీ నానబెట్టుకొని ముందు రెడీగా ఉంచుకొని ముప్పై మూడు ఒత్తులతో దీపారాధన చేసి నీటిలో వదలాలండి. ఈ ముప్పై మూడు ఒత్తుల దీపాన్ని పోలిపాడ్యమి ఒత్తి అంటారండి. అయితే ఈ దీపాన్ని మందారం ఆకులైనా వెలిగించుకోవచ్చండి, లేకపోతే ఇత్తడి ప్లేట్లో అయినా చిక్కుడు ఆకులు అయినా కొబ్బరి చిప్పలు అయినా వెలిగించుకోవచ్చండి. ముందు గణపతి దగ్గర పూజ చేసుకున్న తర్వాత ఈ దీపం దగ్గర కూడా పూజ చేసుకోవాలండి. ముందు ప్లేటుకి గంధం కుంకుమ బొట్లను పెట్టుకొని పువ్వులను సమర్పించి అక్షింతలను కూడా వేయాలండి. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపానికి కూడా నమస్కారం చేసి ప్రసాదం సమర్పించాలండి. తర్వాత అగరవత్తులను కూడా వెలిగించుకోవాలి. అగరవత్తులను కూడా వెలిగించిన తర్వాత పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత హారతి కూడా ఇచ్చి స్వామికి నమస్కారం చేసుకోవాలండి. ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత ఈ దీపాన్ని నీటిలో వదిలిపెట్టాలండి.
నీటిలో వదలాలండి. నీటిలో వదలకో వదలడం కోసం ముందుగా ఎలా సిద్ధంగా ఉంచుకోవాలో కూడా తెలియజేస్తానండి. నీటిలో వదలడం కోసం కావాల్సినవి పువ్వులు, పసుపు, కుంకుమ, అక్షింతలు. ఇత్తడి ప్లేట్లో వెలిగించుకోవచ్చండి. అదేవిధంగా నిమ్మకాయ తొక్కలో కూడా వెలిగించుకోవచ్చండి. రసం పిండేసి ఈ తొక్కలో వెలిగించుకోవచ్చండి. అదేవిధంగా స్టీల్ గిన్నెలో కూడా వెలిగించుకోవచ్చు. తర్వాత అగ్గిపెట్టది అట్ట ఉంటుంది కదండి, అట్ట మీద కూడా వెలిగించుకోవచ్చండి. అదేవిధంగా కొబ్బరి తీసిన తర్వాత కొబ్బరి చిప్పు ఉంటుంది కదా, దాంట్లో కూడా వెలిగించుకోవచ్చు. ఈ జలదీపాలను వదలడానికి ముందుగా ఒక బేషన్ కానీ, ఇత్తడి తాంబూలం కానీ, ఇత్తడి ప్లేట్ కానీ తీసుకోవాలండి. తర్వాత కొద్దిగా నీళ్లు తీసుకోవాలి. నీళ్లు తీసుకున్న తర్వాత ఈ ఇత్తడి తాంబూలానికి గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని తర్వాత నీళ్ళల్లో పసుపు, కుంకుమ, అక్షంతలు వేసుకోవాలండి. సాక్షాత్తు నది అనుకొని, పవిత్రమైన నది అనుకొని మనం భావించి జలదీపాలని వెలిగించుకోవచ్చండి. తర్వాత ఈ విధంగా పువ్వులతో అలంకరించుకొని ఈ విధంగా పోలి పాడ్యమి దీపాన్ని నీళ్ళల్లో వదలొచ్చండి. ఈ విధంగా వదిలిన తర్వాత చేత్తో ఒక రెండు మూడు సార్లు తడుముతూ గంగా, యమున, సరస్వతి అనుకొని దీపాలని వెలిగించవచ్చండి. ఈ విధంగా అనుకోవడం వల్ల గంగా, యమున, సరస్వతి నదుల్లో మనం దీపంను వెలిగించినంత పుణ్యం మనకు కలుగుతుందండి. ముప్పై మూడు ఒత్తుల ఒత్తి వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఒకవేళ వీలు కుదరకపోతే ఒక కుంభ ఒత్తినైనా ఈ విధంగా ఆకులైనా వెలిగించుకోవచ్చు, నిమ్మ నిమ్మ తొక్కలో వెలిగించుకోవచ్చు అండి, ఇత్తడి ప్లేట్లో వెలిగించుకోవచ్చు. అదేవిధంగా కొబ్బరి చిప్పలో కూడా వెలిగించుకోవచ్చండి. అయితే ముందుగా మనం వెలిగించేటప్పుడు దీపానికి గంధం కుంకుమ బొట్లు పెట్ట పెట్టడం మర్చిపోకుండా పెట్టుకోవాలండి. ఈ విధంగా దీపాలను చాలా రకాలుగా వెలిగించుకోవచ్చండి. నిమ్మ తొక్కలో వెలిగించుకోవచ్చు, ఇత్తడి ప్లేట్లో వెలిగించుకోవచ్చండి, స్టీల్ గిన్నెలో వెలిగించాను, అగ్గిపెట్టె అట్ట మీద కూడా వెలిగించాను, వామాకు మీద వెలిగించానండి, మందారం ఆకు మీద కానీ చిక్కుడు ఆకు మీద కూడా వెలిగించుకోవచ్చండి. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఎక్కువ బరువుగా ఉండ ఉండేలా చూసుకోకూడదండి. ఒక సింగిల్ ఒత్తిని వేసుకోవాలి, నూనె ఎక్కువగా వేయకూడదు. ఆల్రెడీ నూనెలో నానబెట్టే ఉంచుతాం కాబట్టి ప్రాబ్లం లేదండి, మంచిగానే వెలుగుతాయి. ఎక్కువగా నూనె పోయడం వల్ల నీటిలో మునిగే ఛాన్స్ ఉంటుంది. పోలి స్వర్గం పూజ ఎలా చేయాలో తెలుసుకున్నారు కదండి. ఇప్పుడు పోలి స్వర్గం కథ అంటే ఏంటో తెలియజేస్తున్నానండి. పోలి స్వర్గం అచ్చం తెలుగింటి మహిళ కథ. కార్తీక కార్తీకంలో దీపం ప్రాధాన్యతే కాదు, ఆ ఆచారాన్ని నిష్కల్మషంగా పాటించాల్సిన అవసరం కూడా ఉందండి. పూర్వం కృష్ణా తీరంలోని ఒక గ్రామంలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారంట. వారిలోని చిన్న కోడలే పోలి. ఆమెకి చిన్నతనం నుంచే పూజలు, దేవుడు అంటే ఎనలేని భక్తి.
అందుకే కోడలంటే అత్తగారికి అసూయ కలిగింది. అత్తగారు తనలాంటి మహాభక్తురాలు వేరొకరు లేరని, ఆచారాలను పాటించే హక్కు ఆమెకే ఉందన్న అహంభావం అత్తగారికి ఉండేది. అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడలు కాదని మిగతా కోడలను వెంట పెట్టుకొని నదికి వెళ్ళి స్నానం చేసి దీపాలను వెలిగించి తిరిగి వచ్చేది. ఈలోగా కోడలు ఎక్కడ దీపం పెడుతుందన్న అనుమానంతో ఇంట్లో పూజకు అవసరమైన వస్తువుల్ని జాగ్రత్తగా దాచిపెట్టుకొని వెళ్ళేది. అయితే పోలి దీపం ఎలాగైనా వెలిగించాలని ప్రయత్నంలో ప్రయత్నం చేస్తూ ప తన పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుండి పత్తిని తీసుకొచ్చి ఒత్తి చేసి కవ్వానికి ఉన్న వెన్నని తీసి ఆ ఒత్తికి రాసి దీపాన్ని వెలిగించింది. ఆ దీపం కూడా ఎవరికంట పడకుండా దానిపై మేదర బుట్టను బోర్లించింది. అంటే ఒక బుట్టను బోర్లించింది. ఇలా కార్తీక మాసం కార్తీక మాసం అంతా నిర్విఘ్నంగా దీ దీపాలను వెలిగించింది పోలి. చివరికి మార్గశిర అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీకం చివరి రోజు కాబట్టి ఆనాడు నదీ స్నానం చేసి ఘనంగా దీపాలను వదిలేందుకు అత్తగారు బయలుదేరింది. వెళ్తూ వెళ్తూ పోలికి ఆ రోజు కూడా దీపాలను వెలిగించే తీరక లేకుండా పనుల్ని అప్పగించింది. కానీ పోలి ఎప్పట్లాగే ఇంటి పనులు చకచకా ముగించి కార్తీక దీపాన్ని వెలిగించింది. ఎన్ని అవంతరాలు ఎదురై ఎంత కష్టమైనా కూడా ధర్మాచరణ చేసిన పోలిని చూసి దేవతలు ముచ్చటపడ్డారు. వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకెళ్లేందుకు పుష్ప విమానం దిగి వచ్చింది. అప్పుడే ఇంటికి చేరుకుంటున్న అత్తగారు ఆమె మిగతా కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందని మురిసిపోయారు. కానీ అందులో పోలి ఉండేసరికి ఆశ్చర్యపోయారు. ఎలాగైనా ఆమెతో పాటు తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనుకునే ఆత్రంలో పోలి కాళ్ళు పట్టుకొని వేలాడే ప్రయత్నం చేసిన ప్రయోజనం లేకపోయింది. విమానంలోని దేవ దేవదేవ దూతలు పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునేంతటి నిష్కల్మషమైన మనసుందని చెప్తూ కిందకి దింపారు. ఈ నేపథ్యంలో తెలుగునాట మ మహిళలంతా పోలిని తలుచుకుంటూ అమావాస్య రోజు ఉదయాన్నే అరటి తొప్పల్లో ఒత్తులను వెలిగించి నీటిలో వదులుతారు. ఇలా వదిలిన అరటి దీపాలను చూస్తూ పోలిని తలుచుకుంటారు. కార్తీక మాసంలో ఏ రోజు దీపాన్ని వెలిగించలేకపోయినా ఈ రోజున ముప్పై ఒత్తులతో దీపం వెలిగించి నీటిలో వదిలితే ఆ మాసం అంతా దీపారాధన చేసిన పుణ్యం వస్తుంది. వీలైతే ఈ రోజున బ్రాహ్మణులకు దీపాన్ని లేదా స్వయం పాకాన్ని దానం చేస్తారు. తెలుగువారు ఇటు పోలిని అటు దీపాన్ని కూడా శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాలక్ష్మి రూపంగా భావిస్తుంటారు. కాబట్టి చాలామంది ఈ పోలి దీపాలను అమావాస్య రోజున కాకుండా మర్నాడు వచ్చే పాడ్యమి రోజున వెలిగించుకుంటారు. అందుకే దీన్ని పోలి పాడ్యమి అంటారు. ఇది పోలి స్వర్గం వివరణ. కాబట్టి భగవంతుణ్ణి కొలవడానికి కావాల్సింది శ్రద్ధే కానీ ఆడంబరం కాదు. అంతేకాకుండా అత్తా కోడళ్ళ మధ్య సఖ్యత ఉండాలన్న నీతిని కూడా బోధిస్తుంది ఈ కథ. అందుకే పెద్దలు మనసుంటే మార్గం ఉంటుంది అని చెప్తూ ఉంటారు. నాకు తెలిసిన విధంగా ఈ కథని మీతో కూడా షేర్ చేశానండి. తెలుసుకున్నారు కదండి పోలి స్వర్గం పూజా విధానం అండ్ కథని.
నా ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.